తన తల్లి జ్ఞాపకార్థం కళ్యాణ మండపాన్ని నిర్మించిన కొడుకు తను నిర్మించిన కళ్యాణ మండపాన్ని ఉరుకుంద ఈరన్న స్వామికి సమర్పించి తన భక్తిని చాటుకున్న తిమ్మారెడ్డి. కర్నూలు జిల్లా పత్తికొండలోని ఉరుకుంద ఈరన్న స్వామి దేవాలయం ఆదోని రోడ్డు నందు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరమున స్వామివారి భక్తుల సహకారంతో ఆలయ నిర్మాణాన్ని చేపట్టారు. స్థానిక ప్రాంతం నుంచే కాక చుట్టుప్రక్కల గ్రామాల నుండి కూడా భక్తులు స్వామివారికి దర్శనార్థం ఇక్కడికి వస్తూ ఉంటారు. హోసూరు గ్రామానికి చెందిన సుధాకర్ రెడ్డి భార్య కీర్తిశేషులు లక్ష్మీ నరసమ్మ ప్రథమ కుమారుడైనటువంటి తిమ్మారెడ్డి కూరగాయల వ్యాపారి నిర్వహిస్తూ ఉంటారు. తిమ్మారెడ్డి ఉరుకుందు ఈరన్న స్వామి భక్తుడు. ఇరవై సంవత్సరాల కిందట మరణించిన తల్లి జ్ఞాపకాన్ని గుర్తుగా కళ్యాణ మండపాన్ని కట్టించి ఉరుకుందు ఈరన్న స్వామి దేవాలయానికి కళ్యాణ మండపాన్ని అప్పగించిన తిమ్మారెడ్డి స్వామివారి సన్నిధిలో పెళ్లిళ్లు జరుపుకునేందుకు మరియు స్వామివారి కళ్యాణం కార్యక్రమాల నిర్వహణకి ఈ కళ్యాణ మండపాన్ని ఉరుకుందు వీరన్న స్వామి ఆలయ నిర్వాహకులు తెలిపారు.
ఈ కళ్యాణ మండపం మా అమ్మగారు శ్రీ లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసమ్మ గారి జ్ఞాపకార్థంగా నిర్మించడం జరిగినది. ఈ కళ్యాణ మండపం లక్ష్మీ నరసింహస్వామి ఉరుకుంద వీరన్న స్వామి టెంపుల్కు అనుసంధానంగా నిర్మించడం జరిగినది.